జిల్లాలో పోలీసుల దౌర్జన్యాలు, దమనకాండను నిరసిస్తూ ఆశా వర్కర్లు ఏలూరు సిఐటియు కార్యాలయం నుండి ప్రదర్శనగా టూ టౌన్ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. అరెస్టు చేసిన ఆశా వర్కర్లను విడుదల చేయాలని బైఠాయించారు. ఈ సందర్భంగా ఆందోళనకారులను పోలీసులు బలవంతంగా అరెస్టు చేసి స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా శ్రామిక మహిళా జిల్లా కన్వీనర్ కె విజయలక్ష్మి మాట్లాడుతూ ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించమంటే జగన్ ప్రభుత్వం దుర్మార్గంగా ఆశాలను అరెస్టులు చేస్తుందని విమర్శించారు. ఏలూరు జిల్లాలో ఒక మహిళా ఎస్పీ ఉండి మహిళలపై దౌర్జన్యకాండ పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలను రాత్రిపూట స్టేషన్లో నిర్బంధించి బెదిరించారన్నారు. ఆశా డేల సందర్భంగా పిహెచ్సిల వద్దకు పోలీసులు వెళ్లి నోటీసులు ఇచ్చి భయభ్రాంతులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు జై గోపి, విజయలక్ష్మి, ఆశా వర్కర్లు, నాయకులు పాల్గొన్నారు.
మా ఆశాల సమస్యల కోసం మేము విజయవాడ ధర్నాకని బయలుదేరామండి. ఉదయం మార్నింగ్ 6 కల్లా మేము బయలుదేరాము. బయలుదేరితే ఎక్కడ బయలుదేరిన ఆశాలను అక్కడే అరెస్ట్ చేశారు. గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి ఎక్కడికెక్కడే పోలీసులు దారిలో కలిసినా దారిలో ఆపేస్తున్నారు. వ్యాన్లో వచ్చిన వ్యాన్లో, బస్సులో వచ్చిన బస్సులో, ఆటోల్లో వచ్చిన ఆటోలు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసేసి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో మమ్మల్ని అందరినీ నిర్బంధించేస్తున్నారండి ఆశాలందరినీ. మా సమస్యలు చెప్పుకోవడానికి మేము విజయవాడ వెళ్తుండగా మమ్మల్ని దారిలోనే ఏలూరు పోలీస్ స్టేషన్ ఎదురుగానే మమ్మల్ని ఆపేసేసి అరెస్ట్ చేసి మా ఆశాలు కొంతమందిని లోపల పెట్టారు. కొంతమంది మేము బయట ఉండి ధర్నాలు చేస్తుంటే మమ్మల్ని పిచ్చి కుక్కలు ఈడ్చుకెళ్ళినట్టు ఈడ్చుకెళ్ళిపోయారండి పోలీసులు. ఏంటి ఇది, ఆడవాళ్ళని కూడా చూడకుండా మమ్మల్ని ఈడ్చుకొని లోపలికి వెళ్ళిపోయి కొంతమందిని అరెస్ట్ చేశారు. కొంతమందిని స్టేషన్ సరిపోక మమ్మల్ని బయట వదిలేశారండి. మీకు బొమ్మలు ఎవరు పెడతారు, మీకు భోజనాలు మీరు అంతా వస్తే మీకు ఎక్కడ తెచ్చి పెట్టమన్నట్టుగా మాట్లాడుతున్నారు. మాకు మా పరిష్కారం, మా సమస్యలు పరిష్కరించిన వాళ్ళు కనీసం ఈ స్టేషన్లో మమ్మల్ని బంధించి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వని వాళ్ళు మమ్మల్ని ఎందుకు బంధించాలి? మా సమస్యలు చెప్పుకోవడానికి మేము ప్రభుత్వానికి చెప్పుకోవడానికి వెళ్తున్నాం కదా, వెళ్ళినప్పుడు మమ్మల్ని వదిలేయాలి కదా. మా బాధలు చెప్పుకుంటున్నాము, మాకు పనికి తగ్గ పారితోషికం మేము అంటున్నాము. రిటైర్మెంట్ అయితే మమ్మల్ని ఒట్టి చేతులతోటి మమ్మల్ని మా ఇంటికి పంపుతున్నారు. 60 సంవత్సరాలు వెట్టి సాకిరీ చేయించుకొని మాకు రూపాయి కూడా ఇవ్వకోకుండా మమ్మల్ని ఒట్టి చేతులతో పంపించేస్తున్నారు. ఇదివరకు 7th class చదివితేనే ఆశాలు చాలు అన్నారు, ఇప్పుడు 10th pass అవ్వాలంటున్నారు. అలాగే కష్టపడి ఉద్యోగాలు చేసేవారు కూడా కష్టపడి 10th pass అయ్యారు. 10th pass అయినా మీకు ఇంగ్లీషు కూడా చదవటం రావాలి అంటున్నారు. ఇదివరకు సంతకం వస్తే చాలు అన్న ప్రభుత్వం ఇప్పుడు మీకు ఇంగ్లీష్ కూడా చదవటం రావాలి, ఆన్లైన్ వర్కులు చేయాలి. మీరు పొద్దుటే లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ప్రజలకు సేవ చేయాలి, డెలివరీ కేసులకు వెళ్ళాలి, బిడ్డ కడుపులో నీళ్ళోసుకున్న దగ్గర నుంచి వాళ్ళు చచ్చేంతవరకు మేమే సేవలు చేయాలి. కానీ మా కష్టానికి తగ్గ ఫలితం ఎవరు ప్రభుత్వం మటుకి.
మేము అడగకుండానే జగన్ గారు 4000 ఒకేసారి పెంచారు. ఆయనకు పాలాభివందనాలు చేసి పాలాభిషేకం చేశారు. ఇప్పుడు మా కష్టాలు జగనన్న గారికి తెలియట్లేదా? మా సమస్యలు చెప్పుకోవడానికి మేము వెళ్తున్నాం. మమ్మల్ని దారిలో ఆపడం ఎందుకు?
కరోనా టైంలో చేసిన
మేము కరోనా సమయంలో మా ఆశలు ఎంతోమంది చచ్చిపోయారు, ప్రాణాలకు తెగించి చచ్చిపోయారు. రాత్రి 12, 1 గంట అయినా ఏ రాత్రి అయినా కానీ ఎవరికైనా సమస్య ఉంటే వెంటనే హాస్పిటల్కి తీసుకురావడం, ఆయనతో అటు ఇటు తీసుకెళ్ళడం వల్ల మా ఆశలు చాలామంది చచ్చిపోయారు.
అందరి సమస్యలు తీర్చాలి, మన సమస్య తీర్చేవాడు. అది అందరూ ప్రాణాలు పోతున్నా మా ప్రాణం పోసేవాడు లేడు.
అలాంటప్పుడు మేము ఎంతో సేవ చేశాము. ప్రభుత్వాన్ని గుర్తించి అప్పుడు ఆ టైంలో అందరూ సేవ చేశారు. మేము ప్రాణాలకు తెగించి మేము చేసాము. అప్పుడు గుర్తించలేదు ప్రభుత్వం. ఇప్పుడన్నా మా సేవలను గుర్తించి మాకు తగిన పారితోషికం ఇవ్వమని, ఎవరైనా చచ్చిపోతే మాకు రూపాయి ఇవ్వకోకుండా కనీసం మట్టి ఖర్చులు కూడా ఇవ్వకుండా మమ్మల్ని వదిలేసేస్తున్నారు. మేము అనారోగ్యాలతో ఉన్న సేవలు చేస్తున్నాం. పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి అర్ధరాత్రి కాడ డెలివరీ కేసు వచ్చిన ఆ పిల్లల్ని వదిలేసి మేము డెలివరీ కేసులు తీసుకొని వెళ్తున్నాము. అయినా ప్రభుత్వం మమ్మల్ని పంపించుకుంటలే.
మా పిల్లల భవిష్యత్తు ఏంటి?
ఆ టైంలో చిన్న పిల్లల్ని వదిలేసి మేము వెళ్తున్నాము. మరి మా ఇంటి దగ్గర ఉన్న మా పిల్లల భవిష్యత్తు ఏంటి అది కూడా ఆలోచించట్లే. మేము ప్రజలకు సేవ చేయడానికే మేము వీళ్ళు ఇందులోకి వచ్చామని మేము చేస్తున్నాం. మాకు తగ్గ పారితోషికం మేము అంటున్నాం, మాకు పనికి తగ్గ పారితోషికం మేము అంటున్నాం. ఆయన ఏదో కొండలు మాకు రాసిచ్చేయండి, లక్షలు మాకు రాసిచ్చేయండి అంటలేదు. మాకు పనికి తగ్గ పారితోషికం ఇవ్వండి అని ఆ జగనన్న గారిని ప్రాధేయపడటానికి వెళ్తుంటే మమ్మల్ని ఎవరో పట్టించుకోకుండా సరే అంటే మా బాధలు కూడా మమ్మల్ని చెప్పుకోనివ్వట్లేదు. ప్రభుత్వానికి మమ్మల్ని మా సమస్యలు చెప్పుకోనివ్వట్లేదు. ఎక్కడికక్కడికి అరెస్టులు చేసేసారు, లోపల పెట్టేశారు. పొద్దుటి నుంచి తిండి తిప్పలు ఏమి లేకుండా పిచ్చి కుక్కలు ఈడ్చినట్టు రోడ్ల మీద దొరికిన వాళ్ళు దొరికినట్టు ఈడ్చుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో బంధించేస్తున్నారు. మా సమస్యలు ఇంకా మేము ఎలాగ చెప్పుకోవాలి? మా యందు దయించి మీరందరూ ఈ మా సమస్యల్ని మా జగన్ గారికి తెలియజేయాల్సిందిగా కోరి ప్రార్థించుతున్నాము.
మీడియా ద్వారా.
మీడియా ద్వారాగా మా సమస్యలన్నీ జగన్ గారికి తెలియజేస్తారని మీ అందరికి వందనాలు చెప్తున్నాం.
విడుదల చేస్తే మేము వెళ్ళిపోతాం. మేము అడిగేది అది. సమస్యలు ప్రభుత్వం ముందు పెట్టాం, న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయట్లేదు ప్రభుత్వం.
తీస్తున్నా వీడియో నేను కూడా కదా మీకు తిట్టదాన్ని మేము తీయొద్దా?
మిమ్మల్ని ఉపయోగించి మమ్మల్ని అణగదొక్కాలని వస్తుంది. దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. మేము చేయొచ్చు, మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడైనా చేయొచ్చు, మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడైనా చేయొచ్చు. నిరసన తెలియజేసే హక్కు ఉంది. బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే నిరసన తెలియజేశాం, నల్లదొరల పాలనలో కూడా నిరసన తెలియజేస్తాం. ఏమండి సార్, మేము మాత్రం మా వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతాం, వదిలేయండి వెళ్ళిపోతాం. మేము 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 వచ్చింది ఏమండి? సరే సరే అండి, మేము మీ మాట వినడానికి రాలేదు సార్, మీ మాట వినడానికి రాలేదు, మీ మాట వినడానికి రాలేదు. పరిష్కరించాలి ఆశాల సమస్యలను.
చేయాలి.
మీరు మా సమస్యలు తీర్చట్లేదంట. మమ్మల్ని వస్తున్నారని లోపల పడేసేస్తున్నారు. మా సమస్యలు మీరు అందరూ అర్థం చేసుకోకపోతే ఇంకా మాకు ఎలాగా న్యాయం ఎలా జరుగుతుంది చెప్పండి. మేమేమైనా ఆయన ఏమి తొందరగా అడగలేదు కదా. మాకు తగిన మా పరిస్థితి పరితోషం ఇవ్వమని చెప్పాము మేము. రిటైర్మెంట్ అయ్యి మమ్మల్ని వదిలేసేస్తున్నారు. ఒక దిక్కులేని వాళ్ళు వదిలేసినట్టు వదిలేస్తున్నారు. చచ్చిపోయిన మాకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. ఏ టైంలో పడితే ఆ టైంలో మేము డ్యూటీలు చేయాలి. 10 ఇచ్చే 10,000కి చేసేస్తున్నారు. ఇచ్చే 10,000 జీతానికి.
కాదండి, మా వాళ్ళందరినీ వదిలేసేయండి. మేము ఆఫీస్లోనే చేసుకుంటాం. మేము ఎక్కడ చేసుకోవాలి అక్కడ చేసుకుంటాం. ఈ పోలీస్ స్టేషన్ ముందు కాదు కదా మేము చేసేది. కాదండి, ఈ పోలీస్ స్టేషన్ ముందు మేము చేయించాం కదా. మా వాళ్ళని అరెస్ట్ చేశారు కాబట్టి పోలీస్ స్టేషన్కి వచ్చాం మేము. కాదండి, మా వాళ్ళని అరెస్ట్ చేశారు కాబట్టి స్టేషన్ దగ్గరికి వచ్చాం. మాకు ఏ పని? మా సమస్యలు పరిష్కరించరా?
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.